ఆండాళ్ళ తల్లి అనుగ్రహించినటువంటి తిరుపే దివ్య ప్రబంధ అనుసంధానం చేసుకోవడం నిజంగా ఎంతో భాగ్యం అలాంటి ప్రబంధంలో మనం మొదటి పాసురాలు ఐదు తర్వాత పాసురాలు పది తర్వాత పాసురాలు పదిహేనుగా ఒక విభజన పద్ధతి ఉంది అని ఒక మాట చెప్పుకున్నాం మొదటి పాసురాలు ఐదు నిన్నటితో మనకి పూర్తి అయ్యాయి వాళ్ళ నుంచి ఒక క్రొత్త పుంత తొక్కుతుంది ఈ రచన వైశిష్టం అంతా కూడా అంటే ఒక పది మంది గోపికలని నిద్ర లేపడము అనేటువంటి ఒక విశేష కార్యక్రమం మొదలవుతుంది వీరందరూ కూడా స్నానాలకు బయలుదేరి మనకే చూడండి లౌకికంగా ఏ గోదావరికో కృష్ణకో ఏదో ఒక మహానదికి స్నానానికి వెళదాము అంటే కొందరు లేచి కొందరు లేవక రండి రెండని కంగారు పెట్టుకుంటూ ఇలాంటి వాతావరణాన్ని అక్కడ ఉండేటువంటి ఆ ప్రాకృతిక రామణీయకత్వంతో పాటు రేపల్ల సౌందర్యాన్ని కూడా మనకి ఆండాల తల్లి చక్కగా చెప్తూ పది మందిని నిద్ర లేపినట్లుగా ఇవాళ్ళ నుంచి పది పాసురాలు వస్తాయి వీటిలో ఎన్ని విశేషార్థాలు ఈ పది పాసురాలు కూడా పది మంది ఆళ్వార్ల వైశిష్ట్యాన్ని చెప్తున్నాయి అని ఒక ప్రత్యేకమైనటువంటి వ్యాఖ్యాన పద్ధతి ఒకటి ఉంది ఈ పది కూడా ఆచార్య పరంపరని తెలియచేస్తున్నాయి అస్మద్గురుభ్యో నమ అస్మత్పరమ గురు అస్మత్ సర్వ గురు భోనమ ఇలా ఆచార్యుల యొక్క పరంపరను తెలియచేస్తున్నాయి అనేటువంటిది ఒక విశేషం ఉంది సరే దివ్య తిరుపతులుగా పవిత్ర క్షేత్రాలు చెప్పేటువంటిది ఒక మూడవ పద్ధతిగా ఉంది ఇవన్నీ కాదండి భగవద్ రామానుజ సంబంధము అనేటువంటిది మనం నిత్యం చెప్పుకుంటూనే ఉన్నాం పైకి కనపడేటువంటి అర్థాలు ఒకటి అంతరార్థం స్వాపదేశార్థాలు ఒకటి ఇన్ని విశేషాలని మనకి అందించినటువంటి మహానుభావుల్ని వీళ్ళకి నిజంగా మనం ఎంత రుణపడి ఉన్నామో ఋణం ఎలా తీర్చుకోగలము అంటే వాటిని చదువుకోవడం పది మందితో కలిసి ఆనందానుభవం చేయడము అనేటువంటిది అనమాట ఈ వాడ పాసరాన్ని ముందుగా మనం అనుసంధానం చేసుకుందాం పుళ్ళు శిలం వినగా పుళ్ళరయన్ కోయిల్ వెళ్ళై వెళ్ళి సింగిన్ పేరరవంకేటిలయ్యో పిళ్ళాయ్ అజిందిరాయ్ பே முளை நஞ்சண்டு கள்ளச்சகடம் கலக்கமரம் உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழந்து அரியன்ன பேரரவம் உள்ளம் புகுந்து குளிரந்து ஏலோரிய ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம் சாலா అద్భుతమైనటువంటి గోపికని నిద్ర లేపుతున్నారు ఒక స్వభావం కలిగినటువంటి గోపికని ఇవాళ నిద్ర లేపుతున్నారు అంటారు ఇందులో అనమాట ముందు మామూలు అర్థం చెప్పేసుకుందాం పుల్లం సిలం వెనగాన్ అమ్మ తెల్లవారిందే నిద్ర లేవండి అని చెప్పడానికి మూడు గుర్తులు చెప్తారనమాట ఒకటి పక్షుల కిలకిల రావాలు వినిపిస్తున్నాయి ఒకటి వెళ్ళే కోళ్ళ వెళిసిలయ్యో ఆలయము ఒక చిన్న ఊరు అనగానే ఆ ఊరిని ఒక కోవిల ఒక గుడి అనమాట ఆ తర్వాత ఏదో ప్రవహించే నదో లేకపోతే ఒక చెరువు ఆ పక్కన ఒక కొండ పిల్లల్ని ఎవరిని ఒక మంచి బొమ్మ వేయమన్నా చూడండి కొండలు కొండల మధ్య సూర్యోదయం అలా వేసినట్లుగా ప్రకృతి రామణీయకత్వం అంతా ఈ పాసురాల్లో మనకి అడుగడుగునా దర్శనీయం అవుతూ ఉంటుంది అనమాట అందువల్ల అక్కడ ఉన్న కోవిలలో ఉండేటువంటి ఒక ధ్వని పూర్వం ఏం చేసేవారంటే ఆలయం తెరిచాము అని గుర్తుగా తర్వాత ప్రసాద వినియోగ సమయం అయింది అని గుర్తుగా ఇలా శంఖధ్వనులు తర్వాత గంటలు కొట్టడాలు ఇలాగ కొన్ని కొన్ని ఏర్పాట్లు చేసుకునేవారు అనమాట ఎవరికి ఏది కావస్తే ఆ ధ్వని వారికి వినపడేది మంగళాశాసనం అంటే హారతి చేసే టైము ఆ గంట వేరు అంటే అది చూడాలనుకునే వాళ్ళు వెళ్ళేవారు అబ్బా అవన్నీ ఎందుకు చివరికి వెడదాం ప్రసాదం దొరుకుతుంది అనుకునేవాళ్ళు ఆ గంట విని ఆ టైంకి వెళ్ళేవారు అనమాట అలాగే కోవిలలో ధ్వనులు కూడా వేరువేరుగా ఉంటాయి అక్కడ ఉండే శంఖధ్వని నీకు వినపడ్డం లేదా అని పుల్లరయిన్ కోయిల్ వెళ్ళై వెళి తెల్లటి శంఖం అది కూడా పేరరవం చిన్నగా కాదు పెద్ద శబ్దం కేటిలయ్యో వినపడలేదా పిళ్ళాయ్ యజందిరాయ్ ఏ అమ్మాయి ఏ పిల్ల అంటామే మనకు చాలా ఆత్మీయత ప్రేమ కలిగిన చోట ఏ పిల్లలే అంటాం అనమాట అలాంటిది ఏ ఇందిరాయ్ లే అమ్మా ప్రేములైన కృష్ణుడు ఏం చేశాడో తెలుసా రాక్షస స్త్రీ యొక్క స్తన్యాన్ని తాను స్వీకరించాడమ్మా అని పోతనని తీసుకొస్తారు ఇందులో ఈ సందర్భంగా అనమాట కళ్ళచ్చగడం కలక్క జయక్కలోచ్చి శకటాసుర భంజనము రాక్షసుడు బండి మీద ఆవేశించినప్పుడు కాలితో తన్ని రాక్షసుల్ని చంపినటువంటి ఆ వృత్తాంతాన్ని కూడా ఒకసారి గుర్తుకి తీసుకొని వచ్చి వెళ్ళత్తర విల్తులమరం తినై ఆ క్షీర సముద్రంలో చక్కగా హాయిగా యోగ నిద్రలో ఉన్నటువంటి స్వామిని ఉళ్ళెత్తుకుండు మనసులో పెట్టుకున్నారట ఎవరండి మునివరిగం యోగిగం మెళ్ళయజ్ గర్భిణీ స్త్రీ లోపల ఉన్న శిశువుకి చాలా క్షేమంగా ఏమాత్రం ఇబ్బంది కలగకుండా లేవాలి అని మెల్లగా ఎలా లేస్తుందో ఈ మునులు యోగులు హరి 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 అనుకుంటున్నాదిగా లేస్తారండి వాళ్ళు అనేటువంటి ఆధ్వని మునివరి గలం యోగి మెళ్ళ యజందు అరియన్న పేరరవం ఉళ్ళం పొగుందు కుళిరందు కుళిరందు అంటారు అది వినేటప్పటికిట చల్లగా ఆనందంగా అయిపోతుంటాం మనస్సంతా కూడా ఈ తాపత్రయాలతోటి భగభగ మండిపోతున్నటువంటి మానసిక స్థితికి ఒక సాంతవన ఒక చల్లదనం ఒక దివ్యానందం కలుగుతోంది లేచిరావమ్మ అని పిలిచినట్లుగా పైకి పాసడానికి ఒక అందమైనటువంటి అర్థాన్ని చెప్తారు అబ్బో దీని నిండా ఇందాక మనం చెప్పుకున్నామే ఏడు విశేషాలని చెప్పుకుంటే కానీ అది పూర్తి అవ్వదు ఊరికే వాటిని స్పృశిస్తూ మనం ముందుకు వెళ్ళిపోదాం పుళ్ళం శిలం బినగాన్ పక్షులు కూసాయి అంటారు ఈ పక్షులు అనేటువంటిది మనకి లోకంలో తెల్లవారడానికి సుప్రభాతానికి ఒక గుర్తుగా చెప్పుకుంటాం కానీ దీన్ని ఒక అంతరార్థంగా ఆచార్యపరంగా సమన్వయించి చెప్పడం వేదాంత శాస్త్రంలో చాలా ప్రసిద్ధి అసలు భగవంతుణ్ణి జీవుణ్ణి కూడా పక్షులతో పోల్చి మనకి ఉపనిషత్తు చెప్తుంది త్వౌ సుపర్ణౌ సైజౌ సఖాయవు అని ఒక చెట్టు మీద భగవంతుడనే పక్షి జీవుడనే పక్షి ఉంది అని అందువల్ల తాత్వికార్థంలో పక్షితో పోల్చడం అనేది చాలా గొప్ప సంప్రదాయము అన్నమాట అలాగే ఇక్కడ ఆచార్యుణ్ణి పక్షిగా పోలుస్తారు ఈ సాంప్రదాయంలో ఇక్కడి నుంచి ఎన్ని పక్షులు వస్తాయో మనకి వరుసగా రోజు కిలకిలకలం పక్షులు వస్తూ ఉంటాయి అనమాట ఏమిటండి ఆచార్యుని పచ్చి అంటున్నారు పక్షికి రెండు రెక్కలు ఉండాలి కదండీ ఆచార్యుడికి ఏమిటండి రెక్కలు జ్ఞానం అనుష్ఠానం నీవైన అన్నా గవుడైన జ్ఞానము అనుష్ఠానము ముందు విషయం తెలియాలి తెలిసే తెలుసుకోవడం ఒక రెక్క అయితే దాన్ని ఆచరించడం ఒక రెక్క ఇవి రెండు ఉంటేనే పక్షి బాగా ఎగరగలుగుతుంది ఒక రెక్క ఉంటే అది ఎగరలేదు అనేటువంటిది చక్కటివి అంటే ఇతరులకి చెప్పడానికి అర్హత ఉండాలి అంటే మనం ముందు ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి మరి పుల్లరయిన్ కోయలి వెళ్ళై వెళి సంగిన్ పేర అరవం కేటిలయో శబ్దం వినపడలేదా అనొచ్చు పేరరవం కేటిలయో దానికంటారు వ్యాఖ్యానంలో ధ్వన్యర్థం తెలుసుకో పైకి వేరు పైకి అర్థాలు వేరుగా ఉంటాయి పదానికి ఒకే అర్థం ఉంటుంది కానీ దాని ఇప్పుడు ఒకడి మీ కోపం వస్తుంది మనకి వాళ్ళని ఎప్పు ఆతలుకుపోను నా దగ్గరికి రావద్దు అంటారు ఆ మాటలే అర్థం తీసుకుంటే రావద్దు అని అర్థమే వస్తుంది కానీ నువ్వు వెళ్ళొద్దు అన్న అర్థం అందులో ఎలాగైతే వస్తుందో ఒక మహా ఉత్తమ కావ్యంలో కూడా పైకి అర్థం వేరుగా ఉంటుంది లోపల చాలా విశేషార్థాలు ఉంటాయి ఎక్కడ కోవిలండేది చా గరుత్మంతుడు వాహనముగా కలిగిన స్వామి యొక్క ఆలయము అసలు కోయిల్ అంటే తమిళ సంప్రదాయంలో శ్రీరంగానికే కోయిల్ అని పేరు అనమాట ఆ పెరే పెరుమాళ్ళు కోయిల్ అంటారు దాన్ని అక్కడ గరుత్మంతుడు ఉంటాడండి నలభై అడుగుల నలభై మూరల వస్త్రాన్ని కట్టేంత విగ్రహం ఉంటుంది పెద్ద విగ్రహం ఉంటుంది గరుడమణి మండపము అంటారు శ్రీరంగంలో చాలా ప్రసిద్ధమైనటువంటి దివ్య దర్శనంగా ఆ సమయానికి భక్తులందరూ అక్కడికి వెళ్తూ ఉంటారు అనమాట అందువల్ల అలాంటి గరుత్మంతుడు వాహనంగా కలిగినటువంటి కోవిల అంటే శ్రీరంగం లాంటి కోవిల మన భావనను బట్టి మన ఇల్లే మనకి అలా శ్రీరంగం లాంటి కోవిల కావచ్చు అక్కడ ఉండేటువంటి పేర రవం పెద్ద ధ్వని వినపడ్డం లేదా అంటే గరుత్మంతుడు అంటే ఆయన వేదానికి వేదాత్మ విహగేశ్వరు ఎవనిక మాయా జగన్మోహిని అంటారు గరుత్మంతుడు వేదానికి ప్రతీక అనమాట అందుకే నిన్న మనం చెప్పుకున్నాం వేదమే ఒక గరుత్మంతుని యొక్క అంశతోటి పెరియాళ్ళు వారు వచ్చారు కాబట్టి వెల్లిబుత్తూరులో స్వామి ఆండాళ్ళ తల్లి పక్కన పెరియాళ్ళు వారు పక్కన వేదమూర్తిగా నిలబడి ఉంటారు మూల విగ్రహాలను మనం చెప్పుకున్నామే అలాగ పుల్లరైన్ కోయలు వెళ్ళే వెళిసంగిన్ సంగిన్ అంటారు తెల్లటి శంఖము అంటారు శంఖము ప్రణవాకారంలో ఉంటుంది ఆ ఈ పాసురాన్ని ప్రత్యేక ప్రత్యేకంగా ప్రణవార్ధంగా సమన్వయించి ఐదారు వ్యాఖ్యానాలు ఉన్నాయి మనకు అంత లోపలగా మనం వెళ్ళకపోయినా ఈ తెల్లదనము స్వచ్ఛతనము అనేటువంటిది శంఖం మీద మూడు గీట్లు ఇలా ఎలా ఉంటాయో అలా మనం ఓంకారాన్ని గీసినప్పుడు కూడా సంస్కృతంలో మూడుగా చేసి దాన్ని అకార ఉకార మకారాలుగా చెప్పి అకారార్ధువ విష్ణు జగదుదయ రక్షా ప్రళయ ప్రళయకృత అని ఆ అంటే భగవంతుడు అలాగ మా మకారార్థో మకారం అంటే జీవుడు ఉకారం ఈ జీవుడు భగవంతుడికి చెందినవాడు అనేటువంటి ప్రణవార్థాన్ని అంతటినీ కూడా ఈ పాసురంలోకి తీసుకొని చెప్పారు అనేటువంటి అంతేకాదు అరియన్న పేరరవం ఉళ్ళం పొగుందు మునివరి గళం యోగిగళం అకార ఉకార మకారాలు కూడా ఆండాల తల్లి అక్కడ ప్రయోగిస్తుంది అంటే పవిత్రమైనటువంటి ఓంకారార్థాన్ని అంతటినీ కూడా ఆవిడ అనమాట అలాంటి పేరరం ఎవరి గురించమ్మా ఇవన్నీ లేచి మేమేం ఏం చేయాలమ్మా అంటే ఇవాళ పాసురంలో చెప్తుందండి పేయములై నంజండు ఒక రాక్షసి యొక్క స్తన్యాన్ని తాగినవాడు అని రాక్షసి అంటే పోతన ఆ పోతన చరిత్ర భాగవతంలో ఎంత గొప్పదో ఎవరండి పోతన అసలు వామనావతారంలో వామనుడు బలిచక్రవర్తి దగ్గర దానం తీసుకోవడానికి వచ్చినప్పుడు బలిచక్రవర్తి కూతురు రత్నమాల అనేటువంటి అమ్మాయిట ఈ వచ్చేటువంటి వామనుడి ఆ బుడి బుడి నడకలు ఆ అందము ఆ వేషాలు ఆ కళ్ళెగరేయడాలు అవన్నీ చూసి అబ్బాయి ఇలాంటి వాడిని ఒళ్ళో పడుకో పెట్టుకుని పాలిచ్చే తల్లి ఎంత అదృష్టవంతురాలో అనుకుందిట వెంటనే స్వామి ఒక నవ్వు నవ్వాట ఆవిడకేసి చూసి నీకు ఇస్తాలే అలాంటి అవకాశం మరు జన్మలోని ఆవిడే పోతనగా తర్వాత వచ్చింది అంటారు ఆవిడే లోకాలన్నీ కొలిచి బలిచక్రవర్తి పాతాళ లోకంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి వాడికి పాలు ఇవ్వడం కాదు విషం ఇవ్వాలి అందుట సరే అయితే అదే ఇద్దుగానిలే అని నవ్వాటం మళ్ళీ అప్పుడు కూడా కృష్ణుడికి మాటలో ఏదో స్మిత పూర్వ భాష స్మితోత్తర భాష అని రెండు మాటలు ఉన్నాయి నవ్వి మాట్లాడడం మాట్లాడి నవ్వడం అనేటువంటి ఒక రకమైనటువంటి సరే నీకు అలాగే విషం ఇవ్వాలంటే విషమే ఇద్దు కానీ ఆవిడ వచ్చిందండి ఆ కథ అంతా లోకంలో అందరికీ తెలిసినదే లక్ష్మణ యతీంద్రుల వారు కొనత్కింకిణి అని ఆశ్రమంలో ఉండే ఉండేవారు మహానుభావులు ఆయన రాస్తూ పూత పూతనని ఒక అద్భుతమైన గ్రంథాన్ని రచించారు అందులో ఆవిడ అంటుంది ఈ నిన్న సమయం పవచ రాసీభూత సౌందర్యమా ఈ చిత కారుణ్యమా నన్ను చూస్తే నువ్వు నన్న రక్షించ వచ్చావు నాకా మోక్షాన్ని ఇచ్చావు ఆహా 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 ఈహా సర్వస్వమే ఉన్నాడు ఈడేరనుగా ఇన్నాళ్ళకి ఈ లౌకికం అనేటువంటిది ఊహకును వెగటుకొల్పడి లౌకికము బాబా దీని నుంచి నాకు మోక్షం ఇచ్చావా తండ్రి అని చెప్పి ఆ ఉయ్యాల్లో పడుకున్న పిల్లాన్ని చూసేటప్పటికే ఆవిడ ఎలాందో చెప్తారాహా ఇది ఏమి ఏమిది నవోద్యభాను సాహస్ర కవ్యూహం మీయడోలింతరితమయ్యి ఓ కోటి సూర్యకాంతి వచ్చి ఒక చిన్న నీలి సూర్యకాంతి వచ్చి ఉయ్యాల్లో పడుకుంది అంటారు మామూలు సూర్యకాంతి అయితే అలా మెరుస్తుంది నీలి సూర్యకాంతి నల్లనయ్య కాబట్టి ఈయన వచ్చాడు అని అలాంటి పోత పోతన పవిత్రురాలైపోయింది ఆవిడకి మోక్షం ఇచ్చాడు ఆవిడ శరీరాన్ని వాళ్ళు సంస్కారం చేస్తున్నప్పుడు చందన పరిమళాలు వచ్చాయి అని చెప్పుకుంటారన్నమాట పేయి ములై మళ్ళీ దీనిలో ఆధ్యాత్మిక విశేషాలు పేయి అంటే అజ్ఞానం అవిద్య అవిద్య వల్లే మిగిలిన కోరికలన్నీ బయలుదేరతాయి ఇత్యాది అర్థాలన్నీ చెప్తారు కళ్ళచ్చగడం కలక్క యక్కలోచి కళ్ళచ్చగడం దొంగ బండి దొంగబండి అంటే అక్కడ చక్కగా బండి ఉంది కదా దాని కింద పిల్లాన్ని పడుకోబెడదాం వీడికి ఏం ఇబ్బంది ఎండ లేకుండా ఉంటుందని నేను వెళ్ళింది ఆ తల్లి దాన్ని గమనించాడు ఈయన వెంటనే కా దాని సంధులన్నీ ఊడిపోయేలాగా కాలు పెట్టి తన్నాడు అనే రూపగోస్వామి జీవగోస్వామి అనేటువంటి ఒక మహానుభావులు అంటాడు యథ యద శ్లోకంలో కూడా వాళ్ళ భయం అంతా కూడా చేచే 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 అంటే అప్పుడు అప్పుడు ఏమైందంటే ఏమైందంటే అలా సాగుతుంది ఆ శ్లోక శ్లోక నిర్మాణం అంతా కూడా అన్నమాట అయ్యో బాలుండెక్కడ ఎక్కడ బండి ఎక్కడ పోతనా మచ్చల వారి పద్యాలు పిల్లాడెక్కడ బండిని తన్నడం ఎక్కడ నభోభాగం మీదకి వెళ్ళడం వీళ్ళంద పిచ్చి అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్పి ఆ తల్లి అనుకుంది అన్నారే అలా శకటాసురుడు మళ్ళీ శకటం అంటే మన జీవితమే అండి ఈ శరీరమే ఒక శకటంగా చెప్తారు పుణ్యపాపాలు రథాలుగా ఉంటాయి ఇది మన ఒక చోట నుంచి ఒక చోటకి తీసుకెడుతుంది ఈ శరీరంలోంచి ఇంకొక శరీరంలోకి అనేటువంటి ఆధ్యాత్మిక విద్యను అంతటినీ ఇక్కడ కూడా చెప్తూ వెళ్ళత్తర విల్ తులమరందవిత్తినై చక్కటి క్షీర సముద్రంలో తెల్లటి దాని మీద ఆయన శయనించి ఉన్నాడు స్వామి పాలకడలపై పవడించి ఉన్నాడు అని అంటారు మరి అయితే ఇది రామానుజ సమన్వయంగా చాలా అర్థంగా చెప్తారు రామానుజులు ఆదిశేషుల యొక్క అంశ కాబట్టి ఆ తెల్లటి యొక్క రూపము ఎంత అందమైన రూపము కాషాయశోభి కమనీయ శిఖాని వేసం అద్భుతమైనటువంటి రామానుజ సిద్ధాంతంగా దానికి చెప్తారు అనమాట అలాగే మనం దివ్య స్థలం దివ్య తిరుపతులు అనేటువంటివి తీసుకోవాలంటే మనకి ఈ పాసురంలో ఆళ్వారిని తీసుకోవాలండి వాళ్ళ నుంచి ఎన్ని విషయాలు చెప్పుకోవాలో ఆళ్వార్లు అంటే పెరియాళ్వారు అనేటువంటి ఆయన్ని తీసుకోవాలి ఎందువల్ల అంటే మొదటి పాదంలో వేద స్వరూపులంటే ఆళ్వారు అనే మాటను బట్టి ఈ ఆళ్వార్లను గ్రహించడంలో ఒక్కొక్క మహాపండితులు ఒక్కొక్క ఆళ్వార్లని సమన్వయిస్తూ చెప్పారు ఆ సిద్ధాంతాలు కూడా ఉన్నాయనుకోండి ఇక్కడ ఆచార్య పరంపర మొదలవుతుందండి ఓం అస్మత్ గురుభ్యో నమ అనేటువంటి మాటను ముందు మనం అక్కడ తీసుకోవలసి వస్తుంది తిరువన్ అనేటువంటి దివ్య స్థలాన్ని ఇవాళ మనం చూపించాలి ఆ తిరువణ్ అన్ని ఆలయాల్లోనూ శంఖధ్వనులు అద్భుతంగానే ఉంటాయి కానీ తిరువణ్ అనేటువంటిది సాహిత్య ఆకాశంలో ఒక అద్భుతమైనటువంటి శంఖ నినాదంకి మారు మ్రోగినటువంటి దానికి నిదర్శనంగా చెప్పినటువంటి దివ్యక్షేత్రము అంటారు తిరువణ్ అనేటువంటిది దాన్ని గురించి నమ్మడి వంటి మహానుభావులు అందరూ కూడా అకార ఒక మకారాలు ఓంకారం ప్రణవంగా ఎలా వచ్చింది ప్రణవనాదమే శంఖధ్వనిగా ఎలా అందింది అనేటువంటి అద్భుతమైనటువంటి సంప్రదాయ విశేషాలన్నిటినీ కూడా చెప్తారనమాట కాబట్టి ఆచార్యార్థంగా గురుభ్యో నమ తీసుకోవాలి ఆళ్వార్ల పరంగానేమో మనం పెరియాళ్వార్లు మంగళాశాసనం చేసిన ఆయన్ని తీసుకోవాలి దివ్యస్థలంగా తీసుకుంటేనేమో తిరువణ వండూర్ అనేటువంటి ఆ క్షేత్రాన్ని తీసుకోవాలి రామానుజుల పరంగా తీసుకుంటే అంటే ఒక శంఖ నినాదంలాగా అందరినీ పిలిచి శాస్త్రార్థాన్ని అంతటినీ కూడా ఎంత బాగా ఆవిష్కరింప చేశారు అనేటువంటిది తెలుసుకోవాలి ఈ ప్రణవార్థము అనేటువంటిది రామానుజుల వారే వెళి శంగిన్ అంటారు తెల్లటి శంఖం ఆయనే ఆయనే ఈ విషయాలన్నిటినీ కూడా ఇది సాగరము లాంటిది ఒకళ్ళ తర్వాత ఒక అలాగా ఆచార్య వైభవాన్ని చాటుతూ ఉండేటువంటి పదాలతోటి అండాళ్ళ తల్లి మనకు అందించినటువంటి ఈ అద్భుత దివ్య ప్రబంధంలో మనం ఇవాళ ఆరోపాసురాన్ని సమాప్తి చేసుకుందాం రేపు ఏడోపాసురంలో ప్రవేశిద్దాం జై శ్రీమన్నారాయణ